ఇక్కడ హెచ్డబ్ల్యూఓకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే టీజీపీఎస్సీ మనకు విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఒకసారి దానికి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వెబ్ నోట్ చూడండి. ఇక్కడ ఇక్కడ మనకు థర్డ్ స్పెల్ అనేటువంటిది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము హాస్టల్ వెల్ఫేర్ వేరియస్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు వెబ్ నోట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ థర్డ్ స్పెల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది పదో తారీఖు నుంచి పదో తారీఖు పదిన్నర నుంచి, అదేవిధంగా దీంట్లో భాగంగా అంటే పదో తారీఖు పదిన్నర నుంచి ఐదు గంటల వరకు, అదే రకంగా రిజర్వ్ డే వుడ్ బి అంటే లెవెన్ అంటే పదకొండో తారీఖు రెండు రెండు వేల ఇరవై ఐదు. అయితే ఇక్కడ మనకు కామన్గా నాంపల్లి మనకు ఏదైతే Telangana public service commission office ఉందో అక్కడనే మనకు ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ థర్డ్ స్పెల్ వెరిఫికేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఇంతకుముందు ఆబ్సెంట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో అదే రకంగా ఇక్కడ మనకు అంటే రిజర్వ్ చేయబడినటువంటి డేట్స్ ఈ రెండు కూడా దీంట్లో దాదాపుగా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే హెచ్డబ్ల్యూ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ థర్డ్ స్పెల్ అయిపోతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అనేటువంటిది డిస్ప్లే కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి చూసినట్లయితే ఇంకా ఇక్కడ మనకు విహెచ్ క్యాండిడేట్స్కు సంబంధించినటువంటి అదేవిధంగా హెచ్హెచ్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి మరో అప్డేట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి మెడికల్ బోర్డ్ అనేటువంటిది పదో తారీఖు ఎనిమిదిన్నరకు వాళ్ళు సరోజిని దేవి హాస్పిటల్ మెహదీపట్నంలో V H candidates visually handicapped candidates ఇక్కడ పది మంది సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. వారందరూ కూడా అక్కడ ఉండడానికి తప్పకుండా ప్రయత్నం ప్రయత్నం అనేటువంటిది చేయాల్సిందే. నెక్స్ట్ హెచ్హెచ్ క్యాండిడేట్స్ మనకు మెడికల్ బోర్డు పదో తారీఖే ఎనిమిదిన్నరకు ఈఎన్టీ కోటిలో ఉన్నటువంటి ఈఎన్టీ హాస్పిటల్లో ఉండాలండి. వాళ్ళు వన్ టూ త్రీ కాబట్టి ఈ ముగ్గురు క్యాండిడేట్స్ అయితే ఉండాల్సిందే. సో ఈ రకంగా హెచ్డబ్ల్యూఓకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఎలాంటి అప్డేట్ ఉన్నా తప్పకుండా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదే రకంగా ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, Sreenu English Club. వివిధ పీడిఎఫ్లు ఫ్రీగా అంటే క్విజ్కి సంబంధించింది, అంటే జనరల్ నాలెడ్జ్కి సంబంధించింది అనేక క్విజ్ క్వశ్చన్స్, అదే రకంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మెయిన్ పీడిఎఫ్ అనేటువంటిది ఇందులో మనకు లభిస్తాయి. కాబట్టి తప్పకుండా వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.